ఈ వారం అంతర్జాతీయ ప్రధాన వార్తల సమాహారాన్ని ఇప్పుడు చూద్దాం.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అర్హులో కాదో సత్వరమే తేల్చాల్సిన అవసరముందని ఆ దేశ సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. దేశవ్యాప్తంగా అధ్యక్ష ఎన్నికల ప్రాథమిక ప్రక్రియ ప్రారంభం కానున్నందున బ్యాలెట్ పత్రాల్లో ట్రంప్ పేరు ఉంటుందా లేదా అనే విషయమై ఓటరుకు స్పష్టతనివ్వాల్సి ఉంటుందని న్యాయమూర్తులు తెలిపారు. అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి ట్రంప్ అనర్హుడంటూ ఇటీవల కొలరాడో రాష్ట్ర సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ జరిపేందుకు అమెరికా సుప్రీంకోర్టు అంగీకరించింది. తనకు వ్యతిరేకంగా వచ్చిన రెండు వేల ఇరవై ఎన్నికల ఫలితాలను మార్చివేసే ప్రయత్నాల్లో భాగంగా అప్పటి అధ్యక్షుడు ట్రంప్ ప్రజలను తిరుగుబాటుకు పురిగొల్పారని కొలరాడో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు విషయం అందరికీ తెలిసిందే. జపాన్ పశ్చిమ తీరాన్ని కుదిపివేసిన భారీ భూకంపంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటి వరకు వంద మందికి పైగా మృతి చెందినట్లు అధికార వర్గాలు ప్రకటించాయి. భవన శిథిలాల కింద చిక్కుకున్న వారిని కాపాడేందుకు సహాయక సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నట్లు పేర్కొన్నాయి. జనవరి ఒకటి మధ్యాహ్నం ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో సంభవించిన భూకంపం ధాటికి ఆస్తి నష్టం కూడా భారీ స్థాయిలోనే వాటిల్లింది. వేలాది భవనాలు కుప్పకూలాయి. రోడ్లపై వెళ్తున్న వాహనాలు భూమిలోకి కుంగిపోయాయి. కార్లు, బైక్లు సహా ఇతర ఆటోమొబైల్ వాహనాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇషికవా సమీప ప్రాంతాల్లో ఇంకా భూ ప్రకంపనలు వస్తున్నట్లు అధికారులు చెప్పారు. వాజిమా నగరంలోని అసైచి వీధిలో విపత్తు కారణంగా లేచిన మంటల కారణంగా రెండు వందల భవనాలు కాలిపోయినట్లు అధికారులు వెల్లడించారు. పొరుగుదేశం బంగ్లాదేశ్లో ఈరోజు సాధారణ ఎన్నికలు జరిగాయి. ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఎన్పీ ఎన్నికలను బహిష్కరించాలంటూ నలభై ఎనిమిది గంటలు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చిన చెదురుమెదురు ఘటనలు తప్ప పోలింగ్ ప్రశాంతంగా సాగింది. ఎన్నికలకు ముందే దేశవ్యాప్తంగా భద్రతా ఏర్పాట్లను ముమ్మరం చేశారు. మూడు వందల నియోజకవర్గాల్లో ఎన్నికలు జరగ్గా నాలుగు వందల ముప్పై ఆరు మంది స్వతంత్రులు సహా ఇరవై ఏడు రాజకీయ పార్టీలకు చెందిన పదిహేను వందల మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. భారత్కు చెందిన ముగ్గురు సహా వంద మందికి పైగా విదేశీ పరిశీలకులు పోలింగ్ నిర్వహణ తీరును పరిశీలించారు. ఎన్నికలకు ఒక రోజు ముందు దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. నాలుగు పోలింగ్ బూత్లపై బాంబు దాడులు జరగ్గా ఢాకాలో రైలుకు దుండగులు నిప్పుపెట్టడంతో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. పశ్చిమాసియాలో మంటలు కొనసాగుతున్నాయి. లెబనాన్లోని హిజ్బుల్లా మిలిటెంట్లు ఇజ్రాయెల్పైకి పదుల సంఖ్యలో రాకెట్లు ప్రయోగించారు. బీరుట్లో ఉన్న హమాస్ అగ్రనేత సలేహా అరోరిని చంపినందుకు ప్రతీకారం తప్పదంటూ హిజ్బుల్లా నేత సయ్యద్ హుస్సేన్ నస్రల్లా ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే నిన్న అరవై రెండు రాకెట్లను ఇజ్రాయెల్లోని మౌంట్ మెరోన్లో ఉన్న గగనతల నిఘా కేంద్రంపైకి ప్రయోగించినట్లు హిజ్బుల్లా తెలిపింది.
ఇవి ఆ కేంద్రాన్ని నేరుగా తాకాయని పేర్కొంది. మెరోన్ వైపు నలభై రాకెట్లు దూసుకొచ్చినట్లు ఇజ్రాయెల్ తెలిపింది. అయితే నష్టం గురించి ప్రస్తావించలేదు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ ఆర్మీ గాజాపై జరిపిన తాజా దాడుల్లో నూట ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయినట్లు స్థానిక ఆరోగ్య శాఖ తెలిపింది. దీంతో ఇజ్రాయెల్ దాడుల్లో ఇప్పటి వరకు చనిపోయిన వారి సంఖ్య ఇరవై రెండు వేల ఏడు వందల ఇరవై రెండుకు చేరుకుందని పేర్కొంది. సోమాలియా తీరంలో హైజాక్కు గురైన కార్గో నౌక ఎంవి లీలా నార్ఫోక్లో పదిహేను మంది భారతీయులతో సహా మొత్తం ఇరవై ఒక్క మంది సిబ్బంది సురక్షితంగా బయటపడ్డారు. వీరందరినీ రక్షించినట్లు భారత నావికాదళం ఓ ప్రకటన విడుదల చేసింది. నావికాదళానికి చెందిన యుద్ధనౌక ఐఎన్ఎస్ చెన్నై సముద్ర గస్తీ వాహనం, హెలికాప్టర్లు, డ్రోన్లను మోహరించి ఆ ఆపరేషన్ చేపట్టినట్లు తెలిపింది. నౌకాదళానికి చెందిన ఎలైట్ మెరైన్ కమాండోలు ఓడలో శానిటైజేషన్ ఆపరేషన్లు నిర్వహించి హైజాకర్లు లేరని నిర్ధారించినట్లు పేర్కొంది. సార్వత్రిక ఎన్నికలకు ముందు పాకిస్తాన్లో అనిశ్చితి మరింత ముదురుతోంది. వచ్చే నెల ఎనిమిదిన పాకిస్తాన్లో ఎన్నికలు జరగాల్సి ఉండగా అతిశీతల వాతావరణ పరిస్థితులు, ఖైబర్ పఖ్తూన్ఖ్వా వంటి ప్రావిన్సుల్లో భద్రతాపరమైన ఆందోళనల నేపథ్యంలో ఎలక్షన్ వాయిదా వేయాలని కోరుతూ సెనెట్ తీర్మానం ఆమోదించింది. స్వతంత్ర సభ్యుడు దిలావర్ ఖాన్ చేసిన ప్రతిపాదనకు ఊహించని మద్దతు లభించింది. అయితే పాకిస్తాన్ ఎన్నికల సంఘం ఈసీపీ సెనెట్ తీర్మానాన్ని తోసిపుచ్చింది. షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు జరుగుతాయని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఉత్తర్వు ద్వారా మాత్రమే ఎన్నికల షెడ్యూల్ మారుతుందని పేర్కొంది. ఇరాన్లో జరిగిన రెండు వరుస బాంబు దాడుల్లో నూట మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో నూట ఎనభై ఎనిమిది మంది గాయపడ్డారు. రెండు వేల ఇరవైలో అమెరికా జరిపిన డ్రోన్ దాడిలో జనరల్ ఖాసిం సులేమానీ చనిపోగా ఆయన నాలుగో వర్ధంతి సందర్భంగా సమాధి వద్ద జరిగిన కార్యక్రమంలో ఈ బాంబు పేలుళ్లు జరిగాయి. జనరల్ ఖాసిం సమాధి వద్దకు వందలాది మంది నడుచుకుంటూ వెళుతూ ఉండగా బాంబు పేలుళ్లు జరిగాయని ఇరాన్ అధికారిక మీడియా వెల్లడించింది. మరోవైపు ఇది ఉగ్రవాద దాడేనని కేమన్ డిప్యూటీ గవర్నర్ తెలిపారు. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఈ పేలుళ్లు జరిగాయి.